ఎన్నికల కమిషన్ ఆదేశం మేరకు వాలంటీర్లు పెన్షన్ పంచడానికి దూరం. వారు దూరం అయితేనే ఒకటో తారీఖు ఇచ్చిన పెన్షన్ ఈరోజు రెండో తారీఖు ఇంకా ఇవ్వలే. రేపు మొదలు పెడతారంట నాలుగో తారీఖున, మూడో తారీఖున మొదలు పెడతారంట. మూడో తారీఖున మొదలుపెట్టి గ్రామం బయటనో గ్రామం వెలుపటనో గ్రామంలోనో ఎక్కడుంటే సచివాలయం అక్కడికి పోవాలంట అందరూ. డెబ్భై ఎనభై సంవత్సరాల వయసు కలిగిన అవ్వాతాతలు, కాలు కానీ చెయ్యి కానీ సక్రమంగా పనిచేయని నా తమ్ముళ్ళు, దురదృష్టవశాత్తు వయసులోని భర్తను కోల్పోయిన నా ప్రియమైన చెల్లెళ్ళు అక్కడికి పోవాలా. అక్కడికి పోయి వాళ్ళ దగ్గర ఉండే పుస్తకాలు క్యూలో పెట్టి క్యూలో కూర్చోవాలా, ఏలు గుర్తులు వేయాలా. ఆ సర్వర్ పనిచేస్తుందో చేయదో. నాలుగో తారీఖున మూడో తారీఖునో పెన్షన్ పంపిణీ కార్యక్రమం స్టార్ట్ అయితే అది ఏ పదహైదు తారీఖు వరకు పంచుతారు. చూడండి, నేను చెప్తానా, ఐదు రోజులు అన్నారు కదా, పదహైదు వరకు పంచుతారు. వారికి వచ్చే కనీసమైన మూడు వేల రూపాయలు నెల మధ్య వరకు ఆగాల్సిన పరిస్థితి. వారి అవసరాలను తీర్చేది ఎవరు? వారి మందులకు మాకులకు పది పదహైదు రోజులు ఆలస్యమైతే ఎట్లుంటుంది? లక్షల లక్షలు జీతాలు తీసుకునే మనం కానీ, నెలకు వేలు వేలు సంపాదించే వ్యాపారస్తులమైన మనం కానీ, మనకే ఒక నెల ఆలస్యమైతే ఇంత బాధపడతామే. ఒక్క మూడు వేలే వాళ్ళకు వచ్చేది. ఆ మూడు వేలు కూడా పదో పన్నెండో పద్నాలుగో తారీఖు వరకు రాదు అంటే, అది కూడా ఏ బడి దగ్గరికో గుడి దగ్గర పోయి మళ్ళీ పాత పద్ధతిలో తీసుకోవాలంటే, వృద్ధాప్యంలో ఉండే అవ్వాతాతలు క్యూలో నిలబడాలంటే, కాలు లేని వాళ్ళు చేయలేని వాళ్ళు క్యూలో నిలబడాలంటే, ఇంతమందిని బాధ పెట్టి ఏమి భోంచేస్తామని చంద్రబాబు నాయుడు, ఏమి లాభపడదామని రాజకీయంగా? వృద్ధాప్యంలో ఉండే ఈ అవ్వాతాతలు కానీ, భర్త మరణించిన వితంతులైన నా చెల్లెళ్ళు కానీ, దివ్యాంగులైన నా సోదరులు కానీ ఆగ్రహానికి గురై వారు పెట్టే శాపాలకు చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో కుక్క సావు మరణిస్తాడు రాజకీయంగా. రాజకీయంగా ఈ ఎన్నికల్లో కుక్క సావే. వారి శాపానికి తిరిగేలేదు. వారి మనస్సును గాయం చేసి తీవ్రమైనటువంటి బాధను కలిగించినాడు వారికి. ఒక్క రెండు మూడు నెలల కాలం మాత్రమే ఆపగలుగుతాడు Chandrababu Naidu. April, May, June మూడే మూడు నెలలు ఆపగలుగుతావు చంద్రబాబు నాయుడు నువ్వు. జూలై ఒకటో తారీఖు నుంచి మళ్ళా మా వాలంటీర్లు ఇంటింటికి తలుపు తట్టి అవ్వా తాత అని పిలిచి పిలిచి సూర్యుడు ఉదయించక తలికి ఆరు గంటలకే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అమలవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి మరొక మారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన పిమ్మట ఈ తథ్యం. ఒక్క మాట అడుగుతా ఉన్నా నేను, ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇంటి దగ్గరికే పెన్షన్ను వాలంటీర్ల ద్వారా పంపించాలన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ ఆలోచనను అమలు చేసిన వారు వాలంటీర్లు. అమలు చేసిన వాలంటీర్ల వల్లనే ఓటు వెయ్యరని భయపడే చంద్రబాబు నాయుడు ఇక ఆలోచన చేసిన వాని పేరు ఆలోచన లేకొస్తేనే నరానికి జ్వరం వచ్చేటట్టుంది. జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు గుర్తొస్తేనే చంద్రబాబు నాయుడు నరాలకు జ్వరం వస్తుంది. ఒకటో తారీఖునే వాలంటీర్ ద్వారా ఇంటికి పెన్షన్ పంపించాలన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ ఆలోచనను అమలుపరిచిన వాళ్ళు వాలంటీర్స్. అమలుపరిచిన వాలంటీర్లు పోయి పెన్షన్ అవ్వాతాతలకి ఇస్తేనే ఓటు వేయరని వాలంటీర్లకే భయపడుతున్నాడు చంద్రబాబు నాయుడు అంటే, ఇక ఆలోచన చేసిన జగన్ అంటే, జగన్ ఆలోచనలంటే చంద్రబాబు నాయుడుకు ఉత్సగాడుతుంది, నర నరానికి జ్వరం వస్తుంది కాదా? మరి నీకు భయం లేనప్పుడు వాలంటీర్లు పంచితే నీకు వచ్చిన నష్టమేంది? నాలుగు సంవత్సరాలుగా వాలంటీర్లు పంచినారు, ఇప్పుడు కూడా పంచుతారు. వాలంటీర్లను ఆపడం వల్ల నువ్వు సాధించే ప్రగతి, వాళ్ళని చూసి అవ్వాతాతలు ఓటు ఎక్కడ వాళ్ళకి వేస్తారనే భయం, వారిని చూసి అవ్వాతాతలు ఓటే వేస్తారని భయపడితే ఆలోచన చేసి ఆ పరిపాలన అందించిన జగన్ అంటే ఉత్సగాడుతుండాలా నీకు? ఒక వాలంటీర్ వ్యవస్థ, ఒక పెన్షన్ ఇచ్చే విషయమే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో, సంస్కరణలో, అన్ని విషయాలలో కూడా నీకు చలి జ్వరం వచ్చింది చంద్రబాబు నాయుడు. నీకు నాడు నేడు మన బడి కానీ, అమ్మఒడి పథకం కానీ, ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డు కానీ, డ్వాక్రా రుణాల మా నాలుగు విడతలుగా చెల్లింపు కానీ, నలభై ఐదు సంవత్సరాలకి పెన్షన్ ఇచ్చిన ఆలోచన కానీ, చేనేతల యొక్క వృత్తిని, కులవృత్తిని బ్రతికించడానికి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇచ్చిన సందర్భం కానీ, కరోనా కష్టకాలంలో ఏ సంక్షేమ పథకాన్ని ఆపకుండా ప్రజలకు ఆర్థికంగా అందుబాటులోకి తెచ్చిన పాలన కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, వ్యవసాయ సలహాలు కానీ, పంట నష్టం సకాలంలో అందించిన వైనం కానీ, ఇంటిగ్రేటెడ్ ల్యాబ్స్ కానీ, కొన్ని లక్షల మంది నిరుపేదలకు ఇల్లు ఇచ్చిన వైనం కానీ, ఇంటి పట్టాలు కాకుండా రిజిస్ట్రేషన్ చేసి డాక్యుమెంట్లు ఇచ్చిన వైనం, ఈ ఆలోచనలన్నీ కూడా సరికొత్త సంస్కరణలకు అద్దం పట్టే విధంగా ఉంది, మంచి పాలనకు అద్దం పట్టే విధంగా ఉంది, రామరాజ్యానికి ప్రతిరూపంగా ఉంది. ఇది చూస్తే నీకు భయం కాక మరేమవుతుంది? లేకపోతే గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నావు తప్ప జూన్ నాలుగో తారీఖున నీకు ఘోర పరాభవం తప్పదు. జన ఆగ్రహానికి నువ్వు బలిగాక మరొకసారి తప్పదు. ఇదే నీకు చివరి ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారికి. ఘోరమైన పరాజయంతో, ఘోరమైన ఓటమితో నీవు నీ పార్టీ భూస్థాపితం కాబోతా ఉన్నది వాస్తవం. నీ పార్టీని భూస్థాపితం చేస్తా ఉన్నది జగన జనమా, లేకుంటే జనం గుండెల్లో ఉండే జగన?
లేకుంటే జగన్ యొక్క ఆలోచనలో ఉండే జనహితమైన ఆలోచనలా? ఏది నిన్ను పతనం చేస్తా ఉందో నీకే వదిలేస్తాం. జూన్ నాలుగో తారీఖు తర్వాతన నువ్వు ఆలోచన చేసుకోమని చెప్తా ఉన్నాం. అవ్వా తాతలకు కానీ, ప్రియమైన నా వితంతువులైన చెల్లెళ్ళకు కానీ, దివ్యాంగులు నా సోదరులకు కానీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రెండు మూడు నెలల కాలం మాత్రమే ఈ కష్టాన్ని మీరు ఓర్చుకోండి తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అవ్వలు, తాతలు. జూలై ఒకటో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మీ ఇంటి వద్దకే మళ్ళీ వాలంటీర్ వచ్చి పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు.